హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం పిల్లల కిడ్స్ స్టోరీస్లో భాగంగా పిల్లలకి కొన్ని కొన్ని ఈ భయాలు, కోపాలు ఇవన్నీ ఎలా ట్రిగర్ చేస్తాయి, ఒక కాంప్లిమెంట్ ఎలా ఉంటుంది, అలాగే డిస్కరేజ్ చేస్తే ఎలా ఉంటుంది, అలాగే కంపారిజన్ చేస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాము. త్వరలో అవన్నీ కూడా వస్తాయన్నమాట. ఎవరికైనా సరే కంపారిజన్ ఉన్నప్పుడు ఒకరిని ఇంకొకరితో పోల్చినప్పుడు చాలా బాధేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నారనుకోండి, ఆ కోడలు బాగా చేస్తుంది, ఈ కోడలు బాగా చేయదంటే ఖచ్చితంగా మీకు కోపం వస్తుంది కదా. అలాగే మీరే ఇద్దరు అన్నదమ్ముళ్ళు అనుకోండి, మీరు బాగా చూసుకుంటారు, ఇంకొకరు బాగా చూసుకోరు, లేకపోతే మీరు సరిగా వర్క్ చేయరంటే మీకు కూడా కోపం వస్తుంది కదా. లేదా మీరు ఎంప్లాయ్ అయినారనుకోండి, మీరు ఒక చోట వర్క్ చేసినప్పుడు మీతో పాటు మీకున్న తక్కువ స్థితిలో కానీ మీతో పాటు పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచిగా ముందుకెళ్తున్నారు, ప్రమోషన్స్ వస్తున్నాయి, మీకు సరైన గైడెన్స్ ఇది లేదనుకోండి, మిమ్మల్ని సరిగా చూడట్లేదు అనుకోండి, మీకు కోపం వస్తుందా రాదా? అంటే ఇతరులతో పోల్చి నిన్ను ఇచ్చేస్తున్నారు అనుకోండి, నీకన్నా వాళ్ళే బెస్ట్ కాబట్టి వాళ్ళకే అవార్డు ఇస్తున్నారు అది ఇది అని మీకు అనిపిస్తుందా లేదా? అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మరి ఇలాగే ఈ పిల్లల్ని కూడా ఒకరిని ఇంకొకరితో పోల్చినప్పుడు, కంపారిజన్ చేసినప్పుడు మార్క్స్ పట్ల కానీ, ఏదైనా ఒక గేమ్ పట్ల కానీ వాళ్ళకి చాలా ట్రిగర్ అవుతుంది, వాళ్ళకి కోపం వస్తుంది, చాలా బాధ వేస్తుంది, ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. మనం ఎందుకు అర్థం చేసుకోము మన పిల్లల్ని అనేది ఇక్కడ క్వశ్చన్. మీ మైండ్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆ చిన్న ఏజ్లో వాళ్ళకి ఇంకా తెలిసి తెలియని వయసు కాబట్టి మనమే ఫీల్ అవుతున్నాం, మనం ఎంత తెలిసినా కూడా. మరి వాళ్ళు ఫీల్ అవ్వరా? మరి చిన్న ఏజ్ కాబట్టి వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఎస్ ఫ్రెండ్స్, నార్మల్గా వచ్చేది ఏంటంటే ఈ పిల్లాడు ఎంత బాగా చదువుతున్నాడు, నువ్వెందుకు చదవట్లేదు, మీ అక్కను చూసి నేర్చుకో, వాళ్ళని చూసి నేర్చుకో అని చెప్తూ ఉంటాం. నువ్వెందుకు అలా లేవు, ఈ మాట మనసులో చాలా లోతుగా కూర్చుంటుంది అనమాట. పోలికలు పిల్లల్ని ప్రేరేపించవు, పిల్లల్ని చిన్నగా చేస్తాయి అన్నమాట. అవి నేను తక్కువ అనే భావన వాడు ఫీల్ అవుతూ ఉంటాడనమాట. చాలా తప్పు అది, ఇతరులతో కంపారిజన్ చేయడం అనమాట. ప్రతి పిల్లాడు ఒక పువ్వు లాంటి వాడు, అన్ని పువ్వులు ఒకేసారి పుయ్యవు కదా. ఒక్కొక్క సీజన్ వచ్చినప్పుడు ఒక్కొక్క పువ్వు పూస్తుంది కదా, అలాగా అలా అనమాట. అన్నీ ఒకేసారి పుయ్యవు, అది కొంచెం దాని స్టేజ్ వచ్చినప్పుడు ఒక సీడ్ వేసినప్పుడు మొక్క అంతా ఒకటేసారి పూస్తుందా, ఒకటేసారి కాయలు కాస్తుందా, లేదు కదా. దాని యొక్క టైమింగ్ అనేది ఉంటుందన్నమాట. ఆ పువ్వులు ఒకేసారి పూయవు కదా. ప్రతి పిల్లాడు వేగంగా నేర్చుకుంటాడు, ఇంకో పిల్లాడు లోతుగా నేర్చుకుంటాడు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారనమాట. ఒకరికి కొన్ని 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 ఉంటాయి వాళ్ళకు. ఎలా అంటే కొంతమందికి ఏదో పైన ఎగిరే వాటిపైన ఇష్టము, కొంతమందికి భూమిలో ఉన్న రీసెర్చింగ్ ఇష్టము, కొంతమంది గాల్లో ఎగిరేటివి ఇష్టము. ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రియేటివిటీ ఉంటుంది అనమాట వాళ్ళ మైండ్లో. మనం దాన్ని గుర్తించాలి అనమాట. కొంతమందికి గేమ్స్ ఇష్టం, కొంతమందికి డ్యాన్స్ ఇష్టం, కొంతమందికి సింగింగ్ ఇష్టం, కొంతమందికి చక్కగా ఇతరులని నవ్వించడం ఇష్టం. ఒక ఆర్ట్ అనమాట. ఒక్కొక్కరిలో ఒక్కొక్క ఆర్ట్ ఉంటుంది. దాన్ని మనం గుర్తించుకోకుండా ఇతరులను మనం పోలుస్తూ ఉంటాం అనమాట. తల్లిదండ్రులుగా ఫస్ట్ మొదటి తప్పు ఏంటంటే ఇదే అనమాట. మా అమ్మగారు ఉండేవారు చిన్నప్పుడు, ఎప్పుడు నన్ను ఇతరులతో పోల్చేవాళ్ళు అనమాట. నాకు చాలా చిరాకు వచ్చేది, కోపం వస్తూ ఉండేది, ఎవరితో చెప్పుకోవాలో తెలియదు అనమాట. అంత కోపం వచ్చేది. అప్పటి నుంచి నాకు మా అమ్మ అంటే మా నాన్న అంటే అస్సలు నచ్చేది కాదు. ఎందుకంటే దూరం అయిపోతాం మనం. ఇప్పుడు నేను ఆ స్టేజ్ దాటిపోయింది అంటే చిన్నప్పుడు అనమాట. మనం దూరం అయిపోతాం అనమాట. మన పిల్లలు కూడా మనకు దూరం అయిపోతారు. ఎప్పుడైతే మనం కంపారిజన్ స్టేట్లో ఉంటామో, పిల్లల్ని అలా చూస్తామో, వాళ్ళు మనకి దూరం అయిపోతూ ఉంటారనమాట. మీరు ప్రేమగా చెప్పినప్పుడు వాళ్ళు దగ్గరగా రావడం జరుగుతుంది అనమాట. అది లోతుగా కూర్చుంటుంది ఏదైనా సరే. కాబట్టి పోలికలు కాదు, అర్థం చేసుకోవడం అవసరం అనమాట. పిల్లలు మన మాటలు గుర్తుపెట్టుకోకపోవచ్చు, కానీ మన వల్ల వచ్చిన భావాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారనమాట. మా అమ్మగారు ఎప్పుడు నన్ను తిట్టేవారు. ఎస్ ఫ్రెండ్స్, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నట్టయితే కనుక దయచేసి ఇద్దరు పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ మాత్రం చేయొద్దు, కంపారిజన్ అస్సలు చేయొద్దు. ఎప్పుడు మనం పోలికలు పెట్టవద్దు, వాడిలాగా ఈడిలాగా అనేసి ఎప్పుడు చెప్పకండి. మనకు మన పిల్లలు దూరం అవడానికి ఇది చాలా ఇది చేస్తుంది అనమాట. మనల్ని దూరం చేయడానికి ఇది ఒక పెద్ద మార్గం అనమాట. కాబట్టి మనం పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ కంపారిజన్ లేకోకుండా, ఒక్కొక్క పిల్లవాడికి ఒక్కొక్కరితో పోల్చుకోకుండా, మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే ఎవరి టాలెంట్ ఎంతవరకు ఉందో మీరు గుర్తించాలి. వాళ్ళని వాళ్ళ వేలో వాళ్ళని వదిలేసేయాలి. చక్కగా వాళ్ళు అప్పుడే హ్యాపీగా ఉండడం జరుగుతుంది అనమాట. మనం బలవంతంగా ఏది రుద్దకూడదు, రుద్దినప్పుడు చాలా కష్టం అనమాట. కాబట్టి మనం తల్లిదండ్రులుగా మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందన్నమాట. వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళకి డ్యాన్స్ ఇష్టమా, లేకపోతే చదువు ఇష్టమా, లేకపోతే ఇంకోటి ఇష్టమా, ఏది ఇష్టమో మనం చక్కగా పిల్లల్ని అడిగి తెలుసుకోవాలి. అడిగి తెలుసుకొని మనం వాళ్ళకి ఎంకరేజ్ చేయాలన్నమాట. ఇది చాలా తల్లిదండ్రులుగా మన బాధ్యత అన్నమాట. Thank you so much friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Thank you so much.